Hi, hello, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. అతను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన 90వ దశక సామాన్య విద్యార్థి. అతనిని గైడ్ చేసేవారు కానీ, మార్గదర్శకం చేసేవారు కానీ, మెంటార్స్ కానీ ఎవరూ లేకున్నా తనను ఆదర్శంగా తీసుకున్న తన మేనల్లుడు అవినాష్, తన మేనకోడలు అనూష చదువులలో బాగా రాణించి ప్రస్తుతం అమెరికాలో మంచి కొలువులలో తనకు సొంతంగా ఎటువంటి లక్ష్యాలు లేవు. అయితేనేం బాగా చదవాలి అనే ఒకే ఒక్క పట్టుదలతో, మంచి ఏకాగ్రతతో, శ్రద్ధాశక్తులతో, క్రమశిక్షణతో, భయభక్తులతో చదువును బాగా వంటబట్టించుకొని చదువుల తల్లి సరస్వతీదేవి కృపని పొందాడు. అన్నమయ్య జిల్లాలోని ఒక మారుమూల ప్రాంతమైన వాల్మీకిపురం నుండి ప్రారంభమైన అతని ప్రస్థానం అగ్రరాజ్యమైన అమెరికా రాజధాని వాషింగ్టన్కి కూతవేటు దూరానికి చేరడం ఒక అద్భుతం అని చెప్పవచ్చు. ఈ అద్భుతాన్ని సాధించిన వారే జామకాయల శ్రీనివాసులు. చిన్నప్పటి నుండి చదువుని ఏనాడూ అతను అశ్రద్ధ చేయలేదు. స్నేహితులతో ఎన్ని ఆటలు ఆడినా చదువు విషయంలో మాత్రం చాలా చురుకుగా ఉండేవాడు. హై స్కూల్ స్థాయి వరకు చురుకైన విద్యార్థిగా ఉన్న అతను ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ స్థాయి వెళ్ళేసరికి చదువుని చాలా సీరియస్గా తీసుకోవడం వలన యూనివర్సిటీ ర్యాంకర్గా మారి గోల్డ్ మెడల్ స్థాయికి ఎదిగాడు. ఎంసీఏ తరువాత మొదటి ప్రయత్నంలోనే అమెరికాలో కొలువును సాధించి కష్టపడి చదివితే ఫలితం తప్పకుండా వస్తుందని నిరూపించి మరి ఎంతోమందికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన జామకాయల శ్రీనివాసులు గారి విజయ ప్రస్థానాన్ని ఆయననే అడిగి. నమస్తే శ్రీనివాసులు గారు.
నమస్తే అండి.
అడిగిన వెంటనే మా ఛానల్కు మీరు కాదనకుండా మీ సమయాన్ని కేటాయించినందుకు ముందుగా కృతజ్ఞతలు. దాదాపు 27 సంవత్సరాల నుండి మీరు అమెరికాలో ఉంటున్న మీ దగ్గర నుంచి కొన్ని విషయాలు తెలుసుకొని మా NSN channel ప్రేక్షకులకు అందించాలనుకుంటున్నాం. మొదటిగా మీ ప్రాథమిక హై స్కూల్ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది?
సో నేను పుట్టి పెరిగిన ఊరు వాయల్పాడు, ప్రస్తుతం వాల్మీకిపురం అంటారు, అన్నమయ్య డిస్ట్రిక్ట్ కిందకి వస్తుంది, ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
సో చిన్నప్పటి నుంచి ఇక్కడే నా స్కూలింగ్ అంతా ఇక్కడే జరిగింది. అప్ టు ఇంటర్మీడియట్ దాకా, 10th intermediate. దాని తర్వాత పక్కనే ఉన్న మదనపల్లి అనే ఊర్లో డిగ్రీ చేశాను, బెసెంట్ థియోసఫికల్ కాలేజ్ కింద, ఎస్వి యూనివర్సిటీ కిందకి వస్తుంది.
ఓకే. ఓకే.
సో అక్కడ నుంచి ఢిల్లీ, హైదరాబాద్లో మాస్టర్స్ చేశాను కంప్యూటర్స్లో. సో నా స్కూలింగ్, ఎడ్యుకేషన్ అలా అయిందనమాట.
ఓకే. హై స్కూల్లోనే మంచి ర్యాంకర్ అని, డిగ్రీలో గోల్డ్ మెడలిస్ట్ అని విన్నాం. ఆ కాలంలోనే అంత శ్రద్ధ విద్యపై ఎలా కలిగింది?
సో ఒక స్పెసిఫిక్ రీజన్ అంటూ ఏం లేదు. ఎగ్జామ్స్ అప్పుడు కొంచెం ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు బాగానే చదువుకునే వాళ్ళం.
ఓకే.
రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే వాళ్ళం. ఈ రెండు తప్ప ఇంకా ఒక స్పెసిఫిక్ రీజన్ అంటూ ఏం లేదు.
ఓకే.
ఆ రోజుల్లో స్కూలింగ్ తర్వాత, స్కూల్ తర్వాత స్ట్రీట్స్ మీద పిల్లలతో, ఫ్రెండ్స్తో బాగా ఆడుకునే వాళ్ళం. తర్వాత ఇప్పుడైతే ఎవరు పిల్లలు కనిపించట్లేదు, ట్యూషన్స్ అనేది అని బిజీగా ఉంటున్నారు, ఎలక్ట్రానిక్స్ అనేది అని. ఆ రోజుల్లో ఈ ఎలక్ట్రానిక్స్, టీవీ అనేది కూడా ఎక్కువ లేదు.
ఉండేది కాదు.
సో దాంతో we got some more time, చదువుకోవడం, స్కూలు, దాని తర్వాత పిల్లలతో ఆడుకోవడం, అంతే, అంతవరకు తెలిసింది.
ఓకే.
ఇంకా స్పెసిఫిక్ రీజన్స్ అంటూ ఏం లేదు ఇంట్రెస్ట్ ఉండడానికి అన్నట్లు. So yeah.
అదేవిధంగా మీకు అమెరికా వెళ్ళాలన్న ఆలోచన డ్రీమా లేదా డెస్టినీనా?
డ్రీమ్ అని, డెస్టినీ అని ఏం చెప్పలేను కానీ కాకపోతే అక్కడికి వెళ్ళాలి అనేది నాకు కూడా తెలియదు అక్కడికి వెళ్తానని, అక్కడ ఉంటానని.
ఓకే.
సో ఒక 2 ఇయర్స్ ఢిల్లీలో కలిసి అంటే <clears throat> కలిసి ఉండేవాళ్ళం. ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, కొలీగ్స్ ఒక 8 మంది దాకా ఉండేవాళ్ళం.
ఓకే.
పక్క పక్క అపార్ట్మెంట్స్లో ఢిల్లీలో షేర్ చేసుకునేవాళ్ళం, 6 మెంబర్స్ దాకా. సో అందరికీ కలిపి ఒకసారిగా ఒక 4 మెంబర్స్కి ఆపర్చునిటీ ఒకటి వచ్చింది
ఓకే.
కలిసి వెళ్ళడానికి. సో ఎంప్లాయర్ కూడా కలిసి ఒకే కంపెనీతో ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం, ఒకే క్లయింట్ దగ్గర ప్లేస్ చేయడం, ఒకే చోట ఉండేట్లుగా ప్రామిస్ చేశారు. అలాగే కూడా చేశారు.
Okay.
So that made us sign up for that deal. అంటే అప్పట్లో వెళ్ళడము, అందరం కలిసి వెళ్ళొచ్చు, కలిసి ఉండొచ్చు అనేది ఉండేది.
ఓకే.
సో అది it helped us to settle down initially.
Okay. అంటే అమెరికా వెళ్ళడం ఒక ప్లాన్ గా లేదు, కాకతాళీయంగా జరిగింది అంటున్నారు.
ఒక స్పెసిఫిక్గా ఒక ముందుగానే ఇలా వెళ్ళాలి అని అర్జీ కానీ ప్లాన్ కానీ పెద్దగా ప్లానింగ్ ఏం లేదు.
ఓకే.
It's just అంటే అది అంటారు కదా, ఒక being in the right place, right time.
Okay okay.
So I can say that.
Okay okay. ఇప్పుడు మీరు అమెరికాలో మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది?
సో కంఫర్టబుల్గా ఉంది.
ఓకే.
సో ఆర్థికంగా, ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లమ్స్ లేదు. ఫ్రెండ్స్ సర్కిల్ బాగుంది. So job also keeps us busy.
Okay.
So comparatively I'm comfortable and very happy there.
Okay. అమెరికాలో మీరు 27 ఏళ్ల ముందు కాలు పెట్టిన నాటికి ఇప్పటికి ఉన్న తేడాలు ఏమన్నా గమనించారా?
చాలా ఉన్నాయి. చెప్పాలనుకుంటే అప్పట్లో వెళ్ళిన నేను 97లో అలా వెళ్ళాను.
ఓకే.
ఆ టైంలో ఇండియన్ పాపులేషన్, ఏషియన్ పాపులేషన్ తక్కువ ఉండేది. అప్పటికి ఇప్పటికి over this 27 years, 27 or so years చాలా చేంజెస్ జరిగాయి. జాబ్ ఆపర్చునిటీస్ పెరిగాయి, టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్ చాలా జరిగాయి.
ఓకే.
Population, Indian population, more specifically South Indian population కూడా బాగా పెరిగింది. మన ఇండియనే కాదు, ఏషియన్ పాపులేషన్ ఓవరాల్ ఎక్కువ పెరిగింది.
ఓవరాల్
సో ఇప్పుడు మేము ఉంటున్న ప్లేసెస్లో కానీ, వర్క్ చేస్తున్న ప్లేసెస్లో కానీ, almost every place there are plenty of people from Bharat, from India.
okay. Bharat. ఇప్పుడు అమెరికాలో భారత్ అదే మన ప్రజల మీద దాడులు జరుగుతున్నాయి అంటారు, అది నిజమేనా? ఎందుకు జరుగుతున్నాయి?
స్పెసిఫిక్గా మన వాళ్ళ మీదే జరుగుతున్నాయని చెప్పలేము. There may be occasional incidents here and there.
Okay.
అక్కడక్కడ వైలెన్స్ లాంటివి జరుగుతుంటుంది. స్కూల్స్లో ర్యాండమ్గా షూటింగ్స్ లాంటివి జరుగుతున్నాయి. రీసెంట్గా జరిగాయి అక్కడక్కడ Different states.
okay.
Specific reasons అంటే it could be many reasons.
Okay.
One reason that people typically associate to is the hatred from Indian community మీద హేట్రెడ్ ఉంది అన్నట్లు అనుకుంటుంటారు. I know how much truth to it, but ఒక రకంగా చెప్పాలంటే in some areas where there's more white population,
okay.
అక్కడ కొంతమందికి అంటే some older age, I don't see that happening with general new generation, but some people in their mind ఎలా అనుకుంటారంటే బయట వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి, అంటే not specifically మన ఇండియన్సే వచ్చాను కాదు, బయట వాళ్ళు అంటే it could be Asian countries, Korea, China, India, other places.
Okay. Okay. Okay.
ఇక్కడ వచ్చి వాళ్ళ వల్ల ఇక్కడ ఉద్యోగాలు కొంచెం తగ్గాయి, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతున్నది వాళ్ళకి అని లోకల్గా ఉన్న రెసిడెంట్స్కి, లోకల్ రెసిడెంట్స్కి ఒక కొంతమందికి అభిప్రాయం ఉండొచ్చు.
Students కావచ్చు. ఓకే.
దానివల్ల వాళ్ళు they may not be very happy and willing in some case. But అలా అని అందరూ అలా ఉన్నారంటే అని కాదు.
Okay.
There are many people very friendly, they mix up well, younger generation especially.
Okay.
So నా పిల్లలు అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అమెరికన్స్ చాలామంది ఉన్నారు. They get along well,
Okay. Okay.
they go to each other's places, they hang out well. So I don't అంటే ఇప్పుడు అలాంటిది అని పెద్దగా నాకు అనిపించదు. But there could be some places where, some areas where it could be that kind of mentality where బయట వాళ్ళు వీళ్ళ వల్ల మాది ఉద్యోగాలు తగ్గాయి అన్నట్లు ఒకవేళ ఉండిండొచ్చు.
Okay.
అది నాకు కరెక్ట్గా చెప్పలేను మరి.
Okay. Okay. Okay.
That could be one reason.
Okay. అదేవిధంగా మన భారతీయుల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది?
సో ఇక్కడ కంటే అక్కడ ఉన్న Indians they get along well.
Okay.
ఒకరికొకరు బాగా కలుస్తుంటారు. వీకెండ్స్ అంటే అయితే కానీ, బర్త్డే పార్టీస్ అని కానీ, యానివర్సరీ సెలబ్రేషన్స్ అని, so general hang out together అలా జరుగుతుంటాయి.
Celebrations. Okay.
బాగా కలిసిమెలిసి ఉంటారు.
ఫ్రీక్వెంట్గా కలుస్తుంటారు.
కలుసు.
ఫ్రెండ్ సర్కిల్.
అదేవిధంగా ఫ్రీక్వెంట్గా కలవడానికే వాళ్ళు అకేషన్స్ క్రియేట్ చేసుకుంటారు అని విన్నాం. I mean ఇప్పుడు మనకి ఇక్కడైతే ఇయర్లీ బర్త్డే జరుగుతాయి, అక్కడ మంత్లీస్ చేసుకుంటారు అని కూడా విన్నాం. అది నిజమేనా?
సో మంత్లీ అని కాదు, యా, మంత్లీ కొన్ని ఫ్రెండ్స్ సర్కిల్స్లో, it depends friends to friends circle.
okay.
కొన్ని ఫ్రెండ్స్ సర్కిల్లో they rotate.
Okay.
One month ఒకరి ఇంట్లో, ఇంకో మంత్ ఇంకోరి ఇంట్లో కలుస్తాం. అలాగా రొటేట్ చేసుకుంటుంటారు అనమాట.
Okay.
They also split the cost. బయట ఫుడ్ ఆర్డర్ చేసి పార్టీ లాగా క్రియేట్ చేసుకొని షేర్ చేసుకుంటారు ఫ్రెండ్స్ మధ్యలో.
ఓకే.
అలా జరుగుతాయి. అది కాకుండా ఇంకా జనరల్గా birthday every month at least couple of kids birthday parties అవి ఉంటాయి.
ఉంటాయి.
అవి కాకుండా అకేషనల్గా ఇంకా ఇవి యానివర్సరీ పార్టీస్ లాంటివి ఉంటాయి. So that gives us opportunity to mix and mingle well.
Okay okay okay. కాబట్టి బాగుంటాయి సత్సంబంధాలు భారతీయుల మధ్య బాగుంది అంటారు.
బాగే ఉంది.
ఓకే.
అంటే ఇక్కడ వాళ్ళు ఇప్పుడు నాకు అనిపిస్తుంది, ఇప్పుడు నేను ఇక్కడికి వస్తే సిటీస్లో ఎస్పెషల్లీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉన్నా ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఒక చోటు నుంచి, ఒక వైపు నుంచి ఇంకో వైపుకి రావాలి అంటే ఆల్మోస్ట్ హాఫ్ ఏ డే పడుతుంది.
ఓకే. ఓకే.
సో అంత టైము అంటే మధ్యలో ఇంకా వాళ్ళు వర్క్ చేస్తుంటే లీవ్ పెట్టి రావాలి, ఇలా ఉంటుంది కదా. సో అలా వీక్ డేస్లో కుదరకపోవచ్చు కానీ బట్ వీకెండ్స్ జనరల్గా కలుస్తుంటాం అక్కడైతే.
ఓకే.
ఇక్కడ అది ఇంకా కొంచెం తగ్గింది అనిపిస్తుంది, అంత ఫ్రీక్వెంట్గా కలవరు అనిపిస్తుంది.
అనిపిస్తుంది కలవడం. ఓకే. శ్రీనివాస్ గారు, మీరు ఇండియాలో పుట్టి పెరిగారు కదా, ఇప్పుడు అమెరికాలో ఉంటున్నారు. మళ్ళీ ఇక్కడ వచ్చే ఆలోచన ఏమైనా ఉందా?
సో ఆలోచన ఎప్పుడు ఉంటుంది. ఇంకో ఆలోచన కూడా ఉంటుంది. పిల్లలు అక్కడ పుట్టి పెరిగారు, వాళ్ళు ఎక్కడ సెటిల్ అయితే వాళ్ళకి దగ్గరలో ఉండాలి, ఫ్రీక్వెంట్గా వాళ్ళని కలుస్తుండాలి, వాళ్ళు సెటిల్ అయ్యాక వాళ్ళ పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు, అలా ఉంటుంది. న్యాచురల్గా అందరి పేరెంట్స్కి ఉంటుంది అలాగే.
ఓకే.
సో అలాగే ఇంకో రీజన్, ఇక్కడ పేరెంట్స్ అంటే వాళ్ళు if they once they are well settled, మా అవసరం వాళ్ళకి అంత పెద్దగా ఉండకపోవచ్చు. ఆ టైంలో బ్యాక్ వచ్చి ఇక్కడ ఫ్యామిలీకి దగ్గరలో ఉండాలి, వాళ్ళు పేరెంట్స్ దగ్గరలో ఉండాలి అనేది ఉంటుంది. సో I'm still open. రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
సో చూడాలి ముందు ముందు ఎలా వర్కౌట్ అవుతుందో.
ఓకే. అదేవిధంగా ఈ మధ్య కాలంలో అమెరికాకు రావాలనుకునే స్టూడెంట్స్ అయితేనేమి, బిజినెస్ పర్పస్ అయితేనేమి, వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
సో ఇక్కడ నుంచి అమెరికాకు వస్తున్నారు, రావాలి అనుకున్న వాళ్ళు, once they need to be aware and
okay.
know well why they want to come. చదువుకోవడానికి వస్తున్నారా, ఉద్యోగం చేసుకోవడానికి వస్తున్నారా, ఇంకేదైనా పర్పసా? So they need be very clear on what they want to do.
Okay.
Opportunities అన్ని చోట్ల ఉంటాయి. ఆపర్చునిటీస్ అక్కడ ఉన్నాయి, ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి బాగానే.
Okay.
So depends on what their urge is, what they want to do. దాన్ని బట్టి if they are strongly committed. So ఇప్పుడు చదువుకోవాలి, చదువుకొని కొద్ది రోజులు ఉద్యోగం చేసుకోవాలి, ఫైనాన్షియల్గా కొంచెం స్టేబుల్గా ఉండాలి, అలాంటి ఉద్దేశాలు ఉన్నప్పుడు it can work out.
Okay.
కానీ ఒక సలహా ఏంటంటే, ఒకవేళ అక్కడికి వచ్చి చదువుకొని ఉద్యోగాలు సెటిల్ అయ్యి ఈవెన్చువల్గా ఇక్కడ బ్యాక్ రావాలనుకుంటే మాత్రం పిల్లలు హై స్కూల్కి వెళ్ళక ముందే డిసైడ్ చేసుకొని వెనక్కి రాగలిగితే అది బెస్ట్ టైము.
ఓకే.
ఒకసారి పిల్లలు కాలేజ్కి వెళ్ళి హై స్కూల్ కాలేజ్కి వెళ్ళడం మొదలుపెట్టాక తర్వాత రావడం అనేది చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే then they'll have more more and more tie-ups. పిల్లలు అక్కడ వాళ్ళ స్కూలింగ్ అంతా అక్కడ జరుగుతుంది, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అంతా అక్కడ ఉంటుంది. You don't want to disturb their life style.
Okay.
Plus ఒకసారి వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యాక వాళ్ళు అక్కడ ఉన్నారని you will be more bonded, అక్కడ ఉండాలని అలాంటి ఉంటుంది. సో రావాలనుకుంటే మాత్రం పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తిరిగి తిరిగి రావడం బెస్ట్.
బెస్ట్. వచ్చి వాళ్ళ వర్క్ చూసుకొని మళ్ళీ పిల్లలు చిల్డ్రన్గా ఉన్నాగా రిటర్న్ వచ్చేయడం బెస్ట్ అంటారు. ఓకే. వెకేషన్స్లో మీరు ఇండియా వచ్చినప్పుడు మీకు ఇక్కడ ఉండే అనుభూతి ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి దగ్గర ఉండి పుట్టి పెరిగిన ప్లేస్లో తిరగడం, టైం స్పెండ్ చేయడం ఎప్పటికీ ఆనందంగా ఉంటుంది.
ఓకే.
సంతోషం.
అదేవిధంగా ఇబ్బంది ఏమైనా ఉంటుందా?
ఇబ్బంది అంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వెదర్, వాతావరణ విధంగా, వాతావరణ పరంగా కొద్ది రోజులు పడుతుంది అడ్జస్ట్ అవ్వడానికి.
ఓకే.
అది little bit of inconvenience compare to the benefits you will get, the happiness you will get. ఇక్కడ ఉండడానికి, టైం స్పెండ్ చేయడానికి, బంధువులతో అయితే కానీ ఫ్రెండ్స్తో అయితే కానీ కలిసి ఉండడానికి ఆపర్చునిటీ వస్తే ఆ సంతోషం చెప్పలేము మాటల్లో.
ఇది ఓకే. అదేవిధంగా అమెరికాలో మీకు నచ్చిన విషయం ఏంటి, నచ్చని విషయం ఏంటి?
నచ్చిన విషయం అంటే ఎవరి సిచ్యుయేషన్, ఎవరి దీంట్లో వాళ్ళు ఉంటారనమాట. పక్క వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని కానీ, లేదంటే పక్క వాళ్ళు వీళ్ళ లైఫ్లో ఇంటర్ఫీర్ అవ్వడం కానీ అలాంటిది ఎక్కువ ఉండదు.
అక్కడ ఉండదు.
ఉండదు. ఎవరి పరిస్థితులు వాళ్ళవి, ఎవరి సిచ్యుయేషన్ వాళ్ళది. But they all, when it comes to get togethers లాంటివి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాంటివి, అందరు కలుస్తారు, బాగా మాటలు చెప్పుకుంటారు, టైం స్పెండ్ చేస్తారు. అది బాగుంటుంది. అది ఒక ఇంకా నచ్చుతుంది. ఎందుకంటే ఎవరి గురించి ఎవరు చెడ్డగా అనుకోవాల్సిన పని లేదు. దాని గురించి వీళ్ళేంటి వాళ్ళేంటి ఇట్లా ఉన్నారు అట్లున్నారు అట్లా అనుకోరు అనమాట.
లేదు లేదు,
ఒకరి దీంట్లో ఇంకో ఒకరి లైఫ్లో ఇంకొకరు ఇంటర్ఫీర్ అవ్వరు.
ఇంటర్ఫియర్ కారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న భారతీయులు కొంతమంది ఈ ఇండియా ఎప్పుడూ మారదు అని అంటుంటారు. అలాంటి వాళ్ళని చూస్తే మీకేమనిపిస్తుంది?
అలా ఏం లేదు. ఇప్పుడు నేను వస్తుంటాను కదా, ఎవ్రీ ఫ్యూ ఇయర్స్కి ఇక్కడికి వస్తున్నాను. చాలా అడ్వాన్స్మెంట్స్ జరుగుతున్నాయి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్. అప్పటికి ఇప్పటికి నేను వెళ్ళిన ఈ 20, 25 years, 27 ఇయర్స్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి.
ఓకే.
నాకు తెలిసినందుకు బెంగళూరు కొత్త airport, Hyderabad international airport is also new.
సిటీస్ని కనెక్ట్ చేస్తూ బ్రాడర్ హైవేస్, బైపాస్ రోడ్స్ లాంటివి వచ్చాయి. సో అది and it takes less time now to go from one place to other place.
Okay.
అలాంటి ఉన్నాయి, ఇంప్రూవ్మెంట్స్ చాలా జరుగుతున్నాయి. టెక్నాలజీ వైజ్ అప్పటికి ఇప్పటికి టీవీస్ అయితే కానీ, మొబైల్ టెక్నాలజీ అయితే కానీ, చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి టెక్నాలజీ వైపు నుంచి. అది కూడా గమనించ
ఓకే. అదేవిధంగా మీరు అమెరికాలో ఉన్నప్పుడు మేరా భారత్ మహాన్ అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ఎప్పుడైనా కాదు, ఎప్పుడూ అనిపిస్తుంది. సో పుట్టి పెరిగింది ఇండియాలో కాబట్టి close friends and relatives, family ఉన్నారు ఇక్కడ ఇంకా కాబట్టి ఎప్పుడు మనసు ఇక్కడ వైపు ఉంటుంది.
Okay.
That nobody can take away that India is great అన్న ఫీలింగ్ ఎప్పుడు ఉంటుంది.
భారత్ను వదిలి ఇతర దేశాలకు వెళ్ళే వారి ఉద్దేశించి బ్రెయిన్ డ్రైన్ అనే దీని మీద మీ అభిప్రాయం ఏమిటి?
బ్రెయిన్ డ్రైన్ అంటే దీన్ని టాలెంట్ మైగ్రేషన్ అని కూడా అంటారు.
ఓకే.
ఎలా అంటే, సో ఇప్పుడు ఇక్కడున్న యంగర్ జనరేషన్ స్టూడెంట్స్ వాళ్ళకి సీనియర్స్ అయితే కానీ, లేదంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అయితే, ఎక్స్టెండెడ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అయితే కానీ, అవుట్ సైడ్ కంట్రీస్లో సెటిల్ అయ్యి ఉండి అక్కడ వేస్ అండ్ కల్చర్ అలాంటివి బాగున్నాయని చెప్పడం వల్ల కానీ కొంతమంది ఇన్స్పైర్ అయ్యి హైయర్ స్టడీస్ కానీ, జాబ్స్ కానీ, బెటర్ ఆపర్చునిటీస్ కానీ మూవ్ అవుతుంటారు. సో ఈ సిచ్యుయేషన్ it creates that, మీరన్న ఆ బ్రెయిన్ డ్రైన్ అనేది it create that environment.
Okay.
ఏంటంటే ఇక్కడ టాలెంట్ స్కిల్స్ అక్వైర్ చేసుకొని ఆ స్కిల్స్ యూటిలైజ్ అయ్యే టైంకి they are going to other countries. అక్కడ ఉపయోగపడుతున్నారు కానీ ఇక్కడ డెఫిషియన్సీ వస్తుంది అనమాట. అంటే their country is losing that skill. Next స్కిల్స్ని మళ్ళీ నెక్స్ట్ స్టూడెంట్స్ని ఆ స్కిల్స్ అక్వైర్ చేయాలి అంటే you need have somebody to actually bring the talent to the new kids. So అలాంటిది ఆ టాలెంట్ మైగ్రేట్ అయిపోతున్నందువల్ల ఆ డెఫిషియన్సీ అనేది క్రియేట్ అవుతుంటుంది. It's not a good situation, good environment in that sense. అలాంటిది కి యాంటీగా అలాంటిది తగ్గించడానికి if the country, అంటే మనం ఇక్కడ భారత్లో పుట్టి పెరిగాం, ఇక్కడ నుంచి జనాలు వెళ్ళిపోతున్నారు, వెళ్ళకూడదు అన్నది క్రియేట్ చేయాలి అంటే, so country here would have to create, అంటే ఈ బెటర్ జాబ్ ఆపర్చునిటీస్ కానీ, better environment to use those skills ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ కానీ, హైయర్ శాలరీస్ కానీ, లేదంటే better social welfare environment create చేయడం లాంటిది కానీ, బెటర్ ఆపర్చునిటీస్ ఇక్కడ క్రియేట్ అయితే బయట వెళ్ళే వాళ్ళు they will have their second thoughts, why I need to go, ఇక్కడే ఉండొచ్చు, ఇక్కడే అన్నీ దొరుకుతున్నాయి అన్న ఎన్వైరన్మెంట్ క్రియేట్ అయినప్పుడు it will reduce that.
Reduce అవుతుంది. అదేవిధంగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిన మీకు ఇన్స్పైర్ చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? మీ మెంటార్ ఎవరు?
సో ఒక స్పెసిఫిక్ ఇండివిజువల్ పర్సన్ అని కాదు, outside of the, I mean, immediate family, parents, sister, they have sacrifice for many years, every day sacrifices.
Okay.
Outside of that, friends and family, especially friends circle.
Okay.
Childhood డేస్లో you learn many things from friends.
Okay.
అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని నేర్చుకుంటాం అనమాట. సో అలా నేర్చుకున్నవి, అదే టైంలో హై స్కూల్లో అయితే కానీ, డిగ్రీ అయితే కానీ, మాస్టర్స్ అయితే కానీ, ప్రొఫెసర్స్ దగ్గర నుంచి చాలా నేర్చుకుంటాం.
Okay.
One specific individual అని కాకుండా many professors through the education period.
Okay.
So they'll have a bigger impact, larger impact from friends and professors, family.
Okay.
ఈ ఇంపాక్ట్ నేనేం ఎక్సెప్షన్ కాదు, I have similar impacts. అది కాకుండా ఒక కీలక డెసిషన్ పాయింట్, డిగ్రీ చదువుకున్నప్పుడు ఆల్మోస్ట్ డిగ్రీ ఎండ్ అయిపోతున్న టైంలో, so I had an opportunity through friend from degree, came to know ఇక్కడ హైదరాబాద్ యూనివర్సిటీ ఎంసీఏ అని ఇట్లాగా హైదరాబాద్లో చదువుకోవడానికి అడ్వర్టైజ్మెంట్ పడితే is a better school, దీనికి అప్లై చేయండి వస్తుంది, బెటర్గా ఉంటుంది అని ఒక advice from a friend from college.
Okay.
I took that advice and it helped me to go to Hyderabad as a transition point.
Okay. Okay.
అక్కడ కొంచెం చదువుకొని అది that also became a key decision point in life to study in that area, which also created job and better opportunities both here and going abroad.
Okay.
That played out well for me.
Okay. Okay. Thank you అండి. మీరు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా వీక్షకులకు మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. Once again thank you so much.
Thank you for having me. Have a good day.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.